టీచర్ ర్యాక్లో పెట్టిందంట. అయితే ఎవరు తెలియకుండా తీసుకోవద్దంట ర్యాక్లోకి, నాకు చెప్పి తీసుకోవాలంట టీచర్ చెప్పింది. చెప్తే ఒక ఆయన ఎవరు చెప్పకుండా వరుణ్ బుక్ తీసుకుండు, వరుణ్ బెంచ్ అనుకోని తీసుకొని మళ్ళీ బ్యాగ్లో పెట్టుకొని ఇంటికి పోయిండు.
టీచరే ఇచ్చిందని అన్నాడు వీడు నాతోటి.
టీచరే ఇచ్చింది.
టీచర్ ఏమన్నది?
మళ్ళీ కొంచెం అయినాక వరుణ్ నీ బుక్ లేదంటే ర్యాక్లో చెక్ చేస్తే ఆయన అన్నాడు నా దగ్గర ఉందన్నాడు. మళ్ళీ తర్వాత కొంచెం అయినాక టీచర్ ఇగో ఈ రోజు ఇంటికి ఇస్తా అని చెప్పింది. మళ్ళీ పొద్దుగాల వచ్చి చూసే వరకు ఆయన బుక్ లేదు, ఈ వరుణ్ బుక్ లేదు,
అయితే మరి రెండు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి ఏంది మరి?
బ్యాగ్లో లేవు, ఇంటికాడ కూడా లేవంట.
నోరు ఉత్త ఊకోదా నీకు?
దేనికి?
ఏం బా ఏం చేస్తున్నావు?
నేను చెప్తాను, పాట పాడతానా?
నువ్వు సింగరు పాట పాడడానికి?
సింగరో బొంగరో, నాలుక ఖాళీ ఉంది నోరు ఖాళీ ఉందని ఓ పాట అందుకున్నా.
ఉత్తగా టమాటా కూర వండుతా. ఇప్పుడు మనం ఏముండాలి, 8:30 అయిపోయింది ఇప్పటికి. మార్కెట్కి పోయొచ్చే వరకు ఈ టైమే. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ నైట్. ప్లీజ్ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడుర్రి. ఆ లైక్ చేసి వీడియో చూడు అన్న రోజు అయితే ఆయనతో లైక్లు వేస్తలేము. ఇంకా ఆ చెప్పని రోజు అన్న అటో ఇటో వస్తున్నాయి.
ఇంతమంది చూస్తారు మరి ఎందుకు చూస్తారు? కామెంట్ అన్న వేయరు, ఎందుకు ఇట్లా చూసి సపడేకుంటారు అసలు మీరు?
అదే కదా, అప్పుడే 1000 వ్యూస్ అన్న పోయేది, ఇప్పుడు అసలు 300-400 వ్యూస్ కూడా పోతలేవు. అసలు వీడియో చేద్దామంటే చేయబుద్ధి అయితే లేదు.
ఇంట్రెస్ట్ అసలే, అందుకే 2 రోజుల కోట వస్తుంది చూస్తురా. ఏమో దరిద్రం పోయింది తిరిగి కట్టిన అంటారా?
అంటే గంత ఇబ్బంది పెట్టేటట్టు ఏమి ఉన్నాయి మన వీడియోస్, మనకంటే ఘోరంగా ఉన్నాయి యూట్యూబ్లో. కానీ
ఇట్లా విండాలి బట్టలు అంటే ఏమనుకుంటారు అసలు?
మరి రంగా పోతుంది మళ్ళీ.
మీకు విండొచ్చా?
2 రోజులైనా ఒక రగ్గండి కదా, ఎండ బాగా కొడితేనే ఎండుతుంది.
చూడూరు ఫ్రెండ్స్, ఇంత పని చేస్తుంది. నేను నీళ్ళు పడతాను, ఏం చేయాలి?
బిడ్డ ఇప్పుడే వచ్చి పై పట్టుకున్నావు.
షెరోటి షెరోటి చేసుకుంటానే కదా.
నువ్వేం చేసినావు చెప్పే ఫస్ట్. నువ్వు జరగట్టు, నువ్వు వీడియో పెట్టినా పెట్టాక ఎట్లుంది అవతారం లేవు. అరే
నేను నీళ్ళు పడుతున్నా ఫ్రెండ్స్, పాపం ఒక్కటి కష్టపడుతుంది కదా, అంటే నేను జాడియాలన్నమాట, తిట్టుకోకుర్రి.
ఇయ్యాల కొన్ని రేపు కొన్ని వెండే టైం పడుతుంది.
అట్లుంటుంది అన్నట్టు మనతోటి. ఇది అన్నీ నేనే విండాలి ఇప్పుడు.
అబ్బా అన్నీ ఎత్తులేదు.
విండితే ఇప్పుడు నేను విండాలి, లేకపోతే నువ్వు విండితే అవుతాయా మగ్గి బట్టలు?
ఇక లేపితే లేపితే కడుపులో నొప్పి అవుతుందని లేపుతావు అంతే. ఎట్లుంది నా అవతారం?
పాపం ఎంత కష్టపడుతుంది ఫ్రెండ్స్, పొట్టు పొట్టు తిడతారా ఇక నన్ను? తిట్టాకూరి మోటార్ బంద్ చేసావనా?
ఏముండదు, ఇది ఎంత చేస్తే మళ్ళీ
అదే మరి నిండింది కదా, ఒకటే నీళ్ళు ఖరాబ్ చేస్తాడు ఎందుకని
మళ్ళీ పోతుంది, మళ్ళీ రేపు రాదు, మళ్ళీ ఎండుద్ది ఇక.
ఇంత కష్టపడడం దేనికంటే ఇప్పుడు బోనాల పండుగ ఉంది ఆదివారం రోజు. ఇక నేను ప్రత్యేకించి అలా మొత్తం ఇదంతా పనిచేయడానికి అని చెప్పి ఇంటికాడ ఉన్నా, లేకపోతే నేను వారికి ఎప్పుడు మార్కెట్లో ఉండేటోళ్ళు.
మరి ఏం పని చేస్తాను నువ్వు? వీడియో తీసుకుని పని చేస్తాను, ఏం పని చేసినట్టయితే అనిపిస్తలేదు నువ్వు.
నీళ్ళు పట్టినా కానీ, నీళ్ళు పట్టినా కానీ మీ వారి మరి
నువ్వా
ఉంటా ఫ్రెండ్స్, ఇక ఫోన్ తీసుకుంటూ ఉంటే కాదు, నేను సాయం చేయాలి. పురం పోయి నేను సోకిన
పాట ఎందుకు వస్తుంది బట్టలు జాడి అంటే?
డబ్బులు ఇల్లు మా గుణం అమ్మ.
మరి ఘోరమే ఉంటుంది, ఎట్లుంటుంది మరి? పని ఉత్తగా అవుతుందా? నాకైతే మొత్తమే లేస్తూనే లేవు అవి.
బోనాల పండుగకు జర కొంచెం నీట్నెస్ ఎక్కువ మా ఇంట్లో. నీట్నెస్ అంటే అందరూ వండుకోరా కానీ
కంపల్సరీ కదా, వాడుకున్న ఎట్లా వండుకోవాలి కదా.
దగ్గర దగ్గర 40-50 కిలోలు ఉంటుంది.
తడిపినాకనా?
ఇది సరిపోతుందా?
ఇంకొకసారి జర ఈ పైప్ పెట్టు దాని మీద, ఇగో దీని మీద వేసేసి, ఈ డ్రమ్ము మీద వేసి, ఈ దీని మీద వేయవే పైప్ బట్టి.
దాంట్లో
మరి నీళ్ళు అన్నీ పడవాలంటే అదే బెస్ట్. ఇప్పుడు దాన్ని ఎత్తుకొని మీదికి పోలేం కదా.
చూసి ఫ్రెండ్స్, ఎంత కష్టం చెప్తాను.
నేనే విండినా, ఓన్లీ జాడిస్తున్నావు అంతే నువ్వు.
దీంట్లో పట్టానా?
జర ఒక్కసారి పోకుండా అంత పోదు. మూత మంచిగా పెట్టాలి, డబ్బాలో పడతాయి నీళ్ళు.
ఇంకా మంచిగా ఉందా?
ఇంకా 2-3 ఉన్నాయి ఇంకా అవి.
దీంట్లో పోయినా లేకపోతే దీని మీద ముడియానా?
ఒక్కసారి మళ్ళీ అలానే జాడిస్తేనే బాగుండు, తెల్లగా అవుతుంది.
అదే అనిపిస్తుంది.
ఇవి పోసుకో, ఈ డ్రమ్ములో పోసుకో. అవి ఆయన్ని పోసి ఒక్కసారి లేబట్టి తీసాడేసి ఆ పైన ఫిల్లర్ మీద వేయి, నీళ్ళని నిండుతాయి, తర్వాత ఎండేసుకుందాం. మస్తు కష్టపడుతున్నావు.
పండగలే కానమ్మా.
Thank you.
ఈ సాయంత్రం వద్దు.
ఎందుకంటే నాకు లేవదు కదా. ఇది విండాలి కదా,
నేను ఉండాలా?
ఇది విండాలి, ఇది నానబెట్టాలి. సర్ఫ్ వేయాల,
దీని
అందులో సర్ఫ్ వేయాలి.
మొత్తం
ఆ డబ్బులు పోయి
సగమైనా
సగం పోయి చాలు
చాలా
చాలు. ఇది అలా నానబెట్టేస్తే నేను ఇది ఉతికేస్తా, ఇది జాడిచ్చేది.
అది నానబెట్టానా?
ఇది నానబెట్టు, రెడ్ కలర్ది నానబెట్టు.
సాల్ట్ ఇది నమ్మ పని.
బట్టలు ఎండేసేసి రావాలి. మస్తు బట్టలు ఉన్నాయి కదా పైన, అన్ని పైన వేసి వచ్చిన పొద్దున పైకి పోదాం, వస్తావా? నువ్వు నీళ్ళు మొత్తం చెట్ల కాడ దాకా పోయినాయి కదా,
నేనే ఇదంతా ఇటు వేసేసిన.
ఎండితే వేయాలి మరి.
ఎండ మా ఎండది. బట్టలు బాగానే వేయాలి.
నువ్వు పళ్ళ రాకులు ఇట్లా బాగుంది.
ఆ చెట్లకు కొన్ని నీళ్ళు పోసి ఉండే డబ్బాలు తీసుకొచ్చి.
ఎండ బాగా కొడుతుంది అసలు. ఎండపడలేదు, ఎండాకాలం ఎండకంటే దారుణంగా కొడుతుంది.
అంతే కదా.
ఊళ్ళల్లో ఎట్లున్నది ఎండ?
ఊళ్ళలో ఇంకా జోరుగా ఉంటుంది. ఈ వానాకాలం బీకింది, అంత వీకింది. ఈ నాట్లు వేసిన వాళ్ళు అంత మౌలుకు పెట్టి చూస్తారట. పత్తులు వేసిన వాళ్ళు మొత్తం పత్తులనే ఎండిపోయి ఆగం ఆగమాలు ఉన్నారు పూరి పాప. నీళ్ళు కారిపోయినాయి కదా, కారుతాయి అంటున్నావు మరి.
అనుకుంది.
ఏం గారైతే.
మారిపోయింది వాటర్. పండుగలు వచ్చినప్పుడు గింత పని ఉంటుంది అసలు. ఈ బట్టలను పిండుకోవడానికే సరిపోతుంది. ఇక ఈ రోజు అయితే బట్టలన్నీ కంప్లీట్ అయిపోతుంది, ఎందుకంటే మాకు పండగ రోజే నల్లు వస్తుంది మళ్ళీ. అందుకని ఈ రోజు అయితే అన్ని పిండేసినాం, జాడిచ్చిండు అలా. మా వారు కూడా హెల్ప్ బాగా.
12 అయింది ఫ్రెండ్స్.
వంట చేసుకోవాలి.
బట్టలు ఇవన్నీ చేసి ఇంకా వంట చేసుకోనే లేదు. ఇవాళ ఇంటికాడ ఉన్నా. ఇంటికాడ ఉన్నందుకు ఆల్రెడీ అలా నోట్లో మన్నే పడ్డది. తిండి సాక లెక్క ఆకలి అవుతుంది, గర్రు గర్రు అంటుందమ్మ. ఇక షాయదు కానీ అన్నమే దూరం, కూర అండి తొందర.
చేస్తే కూరగాయలు నిన్న తెచ్చినాక బాగానే ఇవన్నీ ఎండేసి దింపి వస్తా.
సరే మరి.